Welcome to TBC news. Indiramma ఇల్లు మంజూరీ అయిన లబ్ధిదారులు త్వరితగతిన ఇల్లు పూర్తి చేసుకోవాలి. జిల్లా కలెక్టర్ విజయేందిరబోయి. ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసిన లబ్ధిదారులు ఇండ్లు త్వరగా నిర్మాణం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ విజయేందిరబోయి అన్నారు. గురువారం జిల్లా కలెక్టర్ హన్వాడ మండలంలో పర్యటించారు. మండలంలో ఇబ్రహీంబాద్ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలను కలెక్టర్ పరిశీలించి లబ్ధిదారులతో మాట్లాడారు. గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు 91 మంజూరు చేయగా వాటిలో 6 బేస్మెంట్, 56 మార్కింగ్ చేసినట్లు అధికారులు వివరించారు. వాటిలో బేస్మెంట్ కంప్లీట్ అయిన లబ్ధిదారురాలు గిరిజ ఇంటి దగ్గరికి వెళ్లి కలెక్టర్ పరిశీలించారు. బేస్మెంట్ ఎన్ని చదరపు అడుగులు కట్టారు అని కలెక్టర్ అడిగారు. 408 చదరపు అడుగులు నిర్మాణం చేసుకుంటున్నట్లు తెలిపారు. నీవు ఏం చదువుకున్నావు అని కలెక్టర్ అడగగా డిగ్రీ చదువుకున్నాను అని తెలిపారు. మీకు ఇసుక ఎక్కడి నుంచి వచ్చింది అని కలెక్టర్ అడగగా పక్కన వాగు నుండి ఉచితంగా తీసుకుంటున్నట్లు గిరిజ కలెక్టర్ కు తెలిపారు. తరువాత పక్కన ఉన్న లబ్ధిదారురాలు పద్మ ఇంటికి వెళ్లి నిర్మాణం పరిశీలించారు. మీకు ఇల్లు మంజూరు అయినందుకు ఎలా ఉంది అని అడిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతకు ముందుకు మేము రెంట్ హౌస్ లో ఉన్నాము. ఇప్పటి వరకు ఇల్లు కట్టుకోలేదు, ఇప్పుడు కట్టుకుంటున్నాము అని పద్మ కలెక్టర్ కు తెలిపింది. కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ డిజైన్ ప్రకారం 5 లక్షల యూనిట్ కాస్ట్ లో టెక్నాలజీ ప్రకారం తక్కువ ఖర్చుతో అదనంగా కట్టుకోవచ్చు అని కలెక్టర్ వారికి అవగాహన కలిగించారు. ఇండ్లు మంజూరైన లబ్ధిదారులు నిర్మాణం చేసుకునేలా ప్రోత్సహించాలని అన్నారు. ఇంటి నిర్మాణం ఎప్పటి వరకు పూర్తి చేస్తారు అని అడిగింది. 2 నెలల్లో పూర్తి చేస్తాను అని చెప్పారు. దశల వారీగా డబ్బులు మంజూరు చేయడం జరుగుతుందని అన్నారు. ఇల్లు నిర్మాణానికి మొత్తం ఖర్చు ఎంత వస్తుంది అని కలెక్టర్ అడిగారు. 6 నుంచి 7 లక్షలు వస్తుంది అని చెప్పారు. అంత ఖర్చు ఎందుకు వస్తుంది? ప్రభుత్వం డిజైన్ ప్రకారం ఇందిరమ్మ ఇంటి నిర్మాణం చేసుకోవాలని సూచించారు.